అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన సృష్టికర్త, అష్టదిక్పాలకుడు, విశ్వ చట్టప్రదాత, నియమ నియమా నియమావళి అందించిన అల్లాహ్కు వేనవేల కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఖాలల్లాహు తబారక్ వ తఆలా బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం వమా అతాకముర్ రసూలు ఫఖుజూహు వమా నహాకుం ఫంతహు వత్తఖుల్లాహ్. قال النبي صلى الله عليه وسلم كل بدعة زلالة كل زلالة في النار أو كما قال عليه الصلاة والسلام. వేదికను అలంకరించిన కడప ఇస్లామిక్ సొసైటీ బాధ్యులు, ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పెద్దలు, ఈ సభకు విచ్చేసిన ఉలమాలు, ధార్మిక పండితులు, యువకులు, మస్జిద్ బాధ్యులు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఒక చిన్న రిక్వెస్ట్, స్త్రీలలో నుంచి ఎక్కువగా, అమ్మాయిల్లో నుంచి ఎక్కువగా డిస్టర్బెన్స్ మాటలు వినిపిస్తున్నాయి. దయచేసి దాన్ని మానవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మీ ముందు పెద్ద ఉపన్యాసం ఇవ్వడానికి రాలేదు. దైవం నుంచి మానవ సమాజానికి ఏది అందినా అది సర్వమానవాళి కోసం అయి ఉంటుంది. అది వర్షం కురిసినా, ఎండ కాసినా, గాలి వీచినా, భూమిలో ఉండేటువంటి సమస్త శక్తులు వనరులు పుట్టించిన, అవి ఏ వనరులైనా, జలావరణం కావచ్చు, భూ ఆవరణం కావచ్చు, వాతావరణం కావచ్చు, ఎందులో ఉండేటువంటి ఏదైనా కూడా సమస్త మానవాళి కోసం అయి ఉంటుంది. అది ధర్మమైన గ్రంథమైన అది సమస్త మానవాళి కోసంగానే అయి ఉంటుంది. ఇప్పుడు ప్రత్యేకించి కడప ఇస్లామిక్ సొసైటీ వాళ్ళు కావచ్చు, లేదా ఇతర మిత్రులు సంస్థలు కావచ్చు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితానికి సంబంధించి ఎందుకు పరిచయం చేయాలి, ఒక ఆవశ్యకత ఏమిటి?
ఆయన అందరికీ ప్రవక్త, అది సర్వసాధారణ విషయం. కానీ ప్రత్యేకించి ఒక ఇరవై సంవత్సరాల నుంచి పని కట్టుకొని విద్వేషాలు పెంచి తద్వారా పాలనా పగ్గాలు, రాజకీయ అధికారాలు తమ చేతుల్లో ఉంచుకోవాలి అని భావిస్తున్న, ఆశిస్తున్నటువంటి స్వార్థపర శక్తులు ఇస్లాం పట్ల, ఇస్లామీయ గ్రంథాల పట్ల, ఇస్లామీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల అనేక విద్వేష ప్రచారాలు, అబద్ధాలు, అపోహలు ప్రచారం చేస్తున్నారు. సినిమాలు కూడా తీశారు. అయితే అలా చేసిన వాళ్ళల్లో శిఖరంలోకి చేరినటువంటి వాళ్ళు ఆ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రని, ఆచరణని, ఆయన ఈ ప్రపంచానికి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి విలువలను చదివినప్పుడు చాలామంది ఆయనకు అభిమానులుగా మారిపోయారు, చాలామంది ఆయనకు అనుయాయులుగా మారిపోయారు, సహచరులుగా మారిపోయారు. ఆయన ధర్మాన్ని ప్రపంచానికి అందించేటువంటి ప్రచారకులుగా మారిపోయారు. లక్ష్మీ శంకరాచార్య గారు ఒకరు, లేదా డెన్మార్క్లో సినిమా తీసినటువంటి వాళ్ళు కావచ్చు. వాళ్ళందరూ వాస్తవాలు తెలుసుకున్న తరువాత తమ యాటిట్యూడ్ని, తమ కళలను, ఒక ఆయన ఇస్లాం ఆటంకవాదాయ అని చెప్పి రాసిన ఆయన ఇస్లాం ఆదర్శవాదాయ అని అని పుస్తకం రాయాల్సినట్టు పరిస్థితి ఏర్పడింది. మరి ఇదే పరిస్థితి ఇది ఎంతవరకు చేరింది అంటే చాలా తక్కువ మందికే చేరింది. ఈ సందేశాన్ని గ్రామ గ్రామానికి, వాడవాడలకు చేర్చవలసిన అవసరం ఉంది. ఈ అవసరం ఎందుకంటే ఏ దేశంలో అయితే మనం జీవిస్తున్నామో ఆ దేశంలో మనమందరం కూడా ప్రేమ, ఆప్యాయతలు, గౌరవాలు, అభిమానాలతోటి శాంతియుతంగా, ప్రశాంతంగా, సంతృప్తికరంగా జీవించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా ముస్లిం యొక్క గడ్డంతోనూ ఆయన టోపీతోనూ ఆమోదించి జీవించాలి. అదే ఒక ముస్లిం హిందూ సోదరుడితోటి ఆయన బొట్టుతోనూ ఆయన మెడలో వేసుకున్నటువంటి రుద్రాక్షమాలతోనూ కలిసి జీవించవలసినటువంటి ఒక తప్పనిసరి పరిస్థితి దేశంలో ఉంది. నాకు చిన్నప్పటి నుంచి శ్రీరామచంద్రుల వారి చరిత్ర నేర్పబడింది. మా ఇంటి పక్కనే రామ మందిరం ఉంది. అక్కడ రామ మందిరంలో రాముల వారి చరిత్ర గురించి నాకు చెప్పబడింది. చరిత్ర పుస్తకాలు బుద్ధుని గురించి చెప్పబడింది.
తెలివి వచ్చిన తరువాత, ఆసక్తి పెరిగిన తరువాత అనేక ధార్మిక గ్రంథాలు, అది బైబిల్ కావచ్చు, అట్లాగే యేసుక్రీస్తు వారి గురించి కూడా చర్చి ద్వారా నాకు తెలియపరచబడింది. అయితే నాకు తెలివితేటలు వచ్చిన తరువాత, చదవాలి అనేటువంటి జిజ్ఞాస పెరిగిన తర్వాత, అర్థం చేసుకోవాలి అనేటువంటి సత్యాన్వేషణ పెరిగిన తర్వాత వాటి యొక్క వాస్తవిక గ్రంథాలని కూడా నేను చదివాను, వారి యొక్క జీవిత చరిత్రని కూడా చదివాను. అలా చదవడం ద్వారా నా ఆలోచనలు చాలా విశాలమైనవి, హృదయం చాలా విశాలమైంది, నా యొక్క పనిచేసేటువంటి విధానం, జీవించే విధానం కూడా చాలా విశాలవంతమైంది. అలా కనుక చెయ్యకపోతే మనం సంకుచితంగానే బావిలో కప్పల్లాగానే జీవిస్తాము. కనుక ఈనాడు నాకు ఇవ్వబడినటువంటి కాలంలోనే ఈ మహామనిషి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనేటువంటి మహామనిషి ఈ ప్రపంచానికి ఏమిచ్చారో ఒకసారి మనం చూడవలసిన అవసరం ఉంది. ఆయన కేవలం ముస్లింలకు మాత్రమే ఆ తీసుకున్నటువంటి విషయాలు, ఆయన ఇచ్చినటువంటి విషయాల ద్వారా ఈయన కేవలం ముస్లింల ప్రవక్తన లేదా సర్వమానవాళికి ప్రవక్తన, ఆయన ఆదర్శాలు సమస్త మానవాళి కోసమా లేక కొందరి కోసమా అనేది మనకు మనమే నిర్ణయించుకోవచ్చు. సోదరులారా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ప్రపంచంలో ప్రభవించే సమయంలో మూడు సూపర్ పవర్స్ ఉన్నాయి. ఒకటి ఇరాన్, రెండోది ఈజిప్ట్, మూడవది Rome. All roads leads to Rome అనేటువంటిది ఒక సామెత కూడా ఉండేది. మిత్రులారా, ఈ మూడు సూపర్ పవర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మనిషి యొక్క విలువ ఏమిటి? ఈ మూడు సూపర్ పవర్స్ కూడా మనుషులను సమానంగా చూసేటువంటి వాళ్ళు కారు. ఈ మూడు సూపర్ పవర్స్ కూడా మనుషులను బానిసలుగా, కులీనులుగా, కులహీనులుగా, రాజ్యాధినేతలుగా మనుషులను విభజించి అందులో నీచ నికృష్టంగా భావించబడేటువంటి బానిసలను తమ ఎంజాయ్మెంట్ కోసంగా, ఎంటర్టైన్మెంట్ కోసంగా, మీకు ఎంటర్టైన్మెంట్ అవసరమైతే ఏం చేస్తారు? చెస్ ఆడుకుంటారు, క్యారమ్ బోర్డు ఆడతారు, క్రికెట్ ఆడతారు, ఇంకేదైనా ఆడతారు. కానీ వాళ్ళు ఎంటర్టైన్మెంట్ కోసంగా బానిసలను ఎరీనాలో విసిరివేసి ఒక రెండు సింహాలని, ఆకలిగొన్న సింహాలని వదిలేస్తే ఆ ఆకలిగొన్న సింహాలు వాళ్ళను చీల్చి చెండాడి పీక్కుని తింటూ ఉంటే, వాళ్ళు హాహాకారాలు పెడుతూ ఉంటే దాన్ని ఎంటర్టైన్ చేసేటువంటి వాళ్ళు. ఇది ఆనాటి యొక్క ఎంటర్టైన్మెంట్ విధానం, కులీనుల యొక్క సూపర్ పవర్స్. చనిపోయినటువంటి ఫారో చనిపోయిన తరువాత కూడా అతని యొక్క ఆత్మకు సేవలు చేసేందుకోసంగా అతని బానిసలందరినీ చంపేసి అతని మీద పిరమిడ్ లాంటి సూపర్ కన్స్ట్రక్షన్స్ కట్టినటువంటి నాగరికత.
కిస్రా ఇరాన్ మహారాజ్, ఆయన యొక్క సేనాధిపతి రుస్తుం పేరు మీరు విని ఉంటారు. రుస్తుం బడా బడా రుస్తుం హెరైనే అంటుంటాం, బడా రుస్తుం రావీడని. ఆ రుస్తుం ఎన్ని యుద్ధాలు చేసి ఎంత పరాక్రమం ప్రదర్శించాడంటే గెలిచినటువంటి ఆ రాజుల కిరీటాలతో తయారు చేయబడిన కిరీటం అతను ధరిస్తే మేడ విరిగిపోతుందని ఇటువంటి షాండ్లియర్కి ఒక దానికి పెట్టి దాని కింద ఇలా కూర్చునేవాడు. అంత బరువైనటువంటి ఆ బంగారు శిరస్త్రాణం ఆయనది. మనుషులను సమానంగా చూడని ఆ దుర్మార్గమైనటువంటి వ్యవస్థల్ని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అరుదించిన తరువాత, ఆయన మీద దైవం యొక్క కారుణ్యం ఖురాన్ గ్రంథం అవతరించిన తరువాత ఆ మూడు సూపర్ పవర్స్ని సర్వనాశనం చేసేసి మానవుడిని మానవుడిగా, మానవునికి దేవుడిగా మారిపోయేటువంటి చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉంటుంది. అర్జెంటుగా వాడు దేవుడిగా మారిపోవాలనుకుంటాడు. ఇప్పుడు మనం కూడా చూస్తూ ఉన్నాం, చాలామంది బట్టలు విప్పేసి దేవుళ్ళు అయిపోతూ ఉంటారు, చాలామంది బట్టలు విపరీతంగా వాడేసి, అంటే ఒక విపరీతమైనటువంటి ధోరణిలోకి వెళ్ళి మనిషి దేవుడిగా మారిపోయేటువంటి ప్రక్రియ ఈ రోజు నుంచే కాదు, ఆ రోజు నుంచి కూడా ఉండింది. దాన్ని నిలవరించి మనిషిని మనిషి స్థానంలో నిలబెట్టి సమస్త మానవాళికి సృష్టికర్త ఒక్కడే, సమస్త మానవాళికి ఆద్యులు ఆదిమ జంట ఒక్కరే అని చెప్పడం ద్వారా నల్లవానికి తెల్లవానిపై కానీ, తెల్లవానికి నల్లవానిపై కానీ, అరబ్బుకు అరబ్బేతరునిపై కానీ, అరబ్బేతరునికి అరబ్బుపై కానీ ఎటువంటి ఆధిక్యత లేదు. మీరందరూ హజరతే ఆదం అలైహిస్సలాతు వసలాం వారి సంతానమే. ఆయన మన్నుతో సృజించబడ్డారు. By born you are all equal before the Allah సుబ్హానహు వ తఆలా you are equal. దైవం ముందు మీరు సమానులే, మీలో మీరు కూడా సమానులే. దేవుని ఏకత్వం, మానవ ఏకత్వాన్ని ఈ ప్రపంచానికి మొట్టమొదటిసారిగా అందించినటువంటి మహామనిషి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఈరోజు ఎవరైనా కానీ గాక సమానత్వం గురించి మాట్లాడుతున్నారు అంటే అది కారల్ మార్క్స్ కావచ్చు, లేదా బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, మహాత్మా జ్యోతిరావు ఫూలే కావచ్చు, ఎవరైనా కావచ్చు, సమానత్వం గురించి మాట్లాడుతున్నారంటే ఆ అడుగుజాడల ద్వారా మాట్లాడుతున్నటువంటి సమానత్వమే తప్ప కొరవది ఏమి కాదు అని సభాముఖంగా సవినీయంగా మీకు మనవి చేస్తున్నాను. అవసరమైతే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితాన్ని అధ్యయనం చెయ్యమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. రెండవ అంశం సోదరులారా, డబ్బు, ధనం. ప్రపంచం మొత్తం ఈ డబ్బు వెనక పరిగెడుతుంది.
పడవ నడవడానికి నీళ్లు అవసరం, నడవడానికి నీళ్లు అవసరం కాబట్టి నీళ్లు మొత్తం తీసుకొచ్చి పడవలో వేసుకుంటే పడవ మునిగిపోతుంది. ఈ అద్భుతమైనటువంటి సూత్రాన్ని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అర్థవంతంగా ప్రపంచానికి అందజేశారు. చాలా చక్కగా ఇస్లామీయ ఎకనామికల్ కాన్సెప్ట్ని దీనుల్ ఫిత్రత్ అంటారు ఇస్లాంని, అంటే సహజ ధర్మం అని. ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు నీళ్లు మీరు పోయడం ద్వారా స్వీకరిస్తుంది, భూమిలో ఉండేటువంటి లవణాలను తీసుకుంటుంది, ఆకాశంలో ఉండేటువంటి సూర్యరశ్మి నుంచి తనకు అవసరమైనటువంటి క్వాంటమ్ ఎనర్జీని తీసుకుంటుంది, ఎదుగుతుంది. ఎదిగి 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 ఒకానొక సమయం వచ్చేసరికి తన శక్తి ఎక్కువైపోయి అదనపు ఫలం ఫ్రూట్ రూపంలో మనకిస్తుంది. ఈ ఫ్రూట్ తాను తినదు, అది కాకుల కోసం, గద్దల కోసమో, పక్షుల కోసమో, జంతువుల కోసమో, మనుషుల కోసమో ఇస్తుంది. అదే విధానాన్ని మానవ సమాజం కూడా తప్పనిసరిగా అనుసరించాలని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడమే కాదు, ఆచరించి చూపారు. మీకు మూడు విషయాలలో ఇస్లామిక్ ఎకానమీని అర్థం చేయించే ప్రయత్నం చేస్తాను. సంపద, not currency. Currency అంటే నోట్లండి, సంపద అంటే వెల్త్. ఎక్కడుంది సంపద? భూమిలో ఉంది, ఆకాశంలో ఉంది, నీళ్లలో ఉంది. దీన్నే మనం సైంటిఫిక్ మాటలో చెప్పాలంటే లిథోస్పియర్, అట్మాస్ఫియర్, హైడ్రోస్పియర్. ఈ మూడు స్పియర్స్లో మాత్రమే సంపద పోగుపడి ఉంది. ఆ సంపద ముడి సరుకుగా ఉంది. ఆ ముడి సరుకుని ఉపయోగిత సంపదగా మార్చడానికి మానవ శరీరం, మానవ మేధస్సు అవసరమవుతుంది. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకుంటే ఈ మూడు లిథోస్పియర్స్ మనిషి వస్తా వస్తా తీసుకుని వచ్చింది కాదు. అతను వచ్చేటప్పటికి ఇవన్నీ ఇక్కడ రెడీగా ఉన్నాయి. ఆ స్పియర్స్లో నుంచి తీసేటువంటి శక్తి సామర్థ్యాలు కూడా తన తల్లి దగ్గరో లేకపోతే తండ్రి దగ్గరో అడిగి తెచ్చుకున్నవి కావు. నేను ఇంత ఎర్రగా ఉండాలి, బుర్రగా ఉండాలి, మేధావిగా ఉండాలి, నేను న్యూటన్ని కావాలి, లేదా ఫలానా ఫలానా కావాలని ఎవరు అడిగి తెచ్చుకుంది కాదు. It's a gift of God. నీది కాని శరీరం, నీది కాని ప్రతిభలు, నీది కాని వ్యవస్థల్లో నుంచి బయటికి తీస్తున్నటువంటి సంపద నాది మాత్రమే అని చెప్పడం ఎంతవరకు న్యాయమో? ఈ ప్రశ్నే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వేసి, నువ్వు సంపాదించినటువంటి సంపదలో నుంచి నువ్వు సంపాదించావు కాబట్టి నీకు హక్కు ఉంది, నువ్వు తిను.
నీ తల్లిదండ్రులకు పెట్టు, నీ బంధువులకు పెట్టు, దాన ధర్మాలు చేయి, మంచి కార్యక్రమాలు చేసి అన్నీ అయిన తర్వాత నీ దగ్గర ఒక సంవత్సర కాలం లోపల చాంద్రాయమానం ప్రకారంగా ఒక సంవత్సర కాలం లోపల నీ దగ్గర ఒక డెబ్బై వేల నుంచి ఎనభై వేల నుంచి ఒక లక్ష రూపాయల వరకు మిగిలితే అందులో నుంచి రెండున్నర శాతం ఆ పేదవాళ్ల హక్కులు తీ, అది నీ సర్ప్లస్ వాల్యూ. ఏ విధంగా అయితే ఆ చెట్టు భూమిలో నుంచి నీటిని, లవణాలని, ఆకాశం నుంచి సూర్యరశ్మిని తీసుకుని ఎదిగిందో అట్లాగే నువ్వు చుట్టుపక్కల ఉండేటువంటి ప్రజల యొక్క సహకారంతో డబ్బులు సంపాదించావు. ఆ సంపాదనలో వాళ్ళకు కూడా భాగం ఉంది. ఇది ఎంతవరకు పనిచేసిందంటే ఇస్లాంలోని ఒకే ఒక్క సూత్రం, పునాది సూత్రం ఏదైతే ఉందో లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా, ఆ సృష్టికర్త అల్లా ఒక్కడే, ఆయన తప్ప ఇంకెవరు లేడు సృష్టికర్త. ఆయన్ని ఆరాధించేటువంటి విధానం మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు చూపించారు, ఆయన సందేశహరులు. ఈ విషయం తప్ప మిగిలిన నాలుగు విషయాలు కూడా అందరూ కలిసి సామూహికంగా చేయవలసినవే. కలిమా చదువుతున్నా కానీ నమాజ్, నమాజు నేను ఇప్పుడు నాకు అలసటగా ఉంది మళ్ళా చదువుకుంటాను కాదు, సామూహికత ఉన్నది ఇక్కడ. ఒకే టైంలో అజాన్ ఇస్తారు, మసీదుల్లో తేడా ఉండొచ్చు కానీ ఆరాధన ఆచరించడం అనేది సామూహికంగా ఉంటుంది. ఏక్ సఫ్ మే ఖడే హో గయే మహమూదో అయాజ్, నా కోయి బందా రహా నా కోయి బందా నవాజ్. టైంకి అందరూ కలిసి నమాజ్ ఆచరిస్తారు, బాగానే ఉంది. రంజాన్ ఉపవాసాలు వస్తాయండి, ఎండగా ఉంది కాబట్టి కొంతమంది అబ్బా నెక్స్ట్ మంత్లో మేము ఉంటామని చెప్పి ఏమైనా చెప్తారా? లేదు, అందరూ కలిసి ఆ సమయంలోనే ఆచరించాలి. ఏదైతే ఛూట్ మీకు వెసులుబాట్లు ఉన్నాయో అది వేరే విషయం, కానీ అందరూ కలిసి ఒకే సమయంలో ఈ రంజాన్ ఉపవాసాలు పాటిస్తారు. మూడవది మరొకటి హజ్. ఎండాకాలం ఎక్కువగా ఉందంట అరబ్లో, కాబట్టి ఈ హజ్ ఈ సమయం కాకుండా మరో సమయంలో నేను పోయి హజ్ చేస్తానంటే కుదరదు. ఆ సమయంలో వెళ్ళేసి హజ్ చేస్తేనే జరుగుతుంది. అంటే మూడు అంశాలు ఏవైతే ఉన్నాయో హజ్, రోజా, నమాజ్ సామూహికంగా నిర్వహిస్తాము. నాలుగోది జకాత్ మాత్రం సామూహికంగా నిర్వహించడానికి ఎక్కడో మనం ఇబ్బంది పడతాము. నా ఇష్టానికి నేను డబ్బులు ఖర్చు పెట్టుకుంటాను, రంజాన్ వస్తున్నా కానీ నా జకాత్ నేను తీస్తాను, తీసి నా ఇష్టానికి లెక్కగట్టి కాదు. కరెక్ట్గా రంజాన్ వస్తుందో అంటే ఆ చందన బ్రదర్స్ వాళ్ళు, ఆర్ఎస్ జంక్షన్ వాళ్ళు రంజాన్ చీరలు, రంజాన్ లుంగీలు తీసుకొచ్చి పెడతాడు. సాయంత్రం కడితే అది చీరగా ఉంటుంది, కోకగా ఉంటుంది. ఒక్కసారి ఉతికేస్తే అది టవల్ అయిపోతుంది, మూడోసారి ఉతికేస్తే అది గోచుపాత అయిపోతుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు? నువ్వు నీ కోసంగా ఏదైతే కోరుకుంటావో నీ పొరుగు వాని కోసంగా కూడా అదే కోరుకో అన్నారు. ఇది ఎప్పుడో గాలికి వదిలేసాం. గాలికి వదిలేసి ఎంత చీపెస్ట్ ఆఫ్ the cheapest వస్తువు ఏదైతే ఉంటుందో తీసుకెళ్ళి ఇస్తాం. అది తీసుకెళ్ళి నీ భార్య చేతికిస్తే నీ మొహం మీద విసిరి కొడుతుంది. అటువంటిది ఇంకొకళ్ళు ఇవ్వడానికి నువ్వు ఎట్లా ఇష్టపడతావు?
దాంతోపాటుగా సామూహికంగా మస్జిద్ ఉంది, మసీద్ చుట్టూరు జకాత్ ఇవ్వగలిగిన వాళ్ళందరూ ఆ జకాత్ ఒక దగ్గర పోగేసి ప్రాజెక్టు ప్రకారంగా దాన్ని గనక నిర్వహిస్తే పేదరిక నిర్మూలన జరుగుతుంది. ఈ నాలుగు అంశాలలో మనం మూడింటిని మాత్రం ఆచరిస్తున్నాం, ఒక దానిని గాలికి వదిలేసిన కారణంగా దేవల్లా దిలావల్లా దేతే సుఘర్ బతావల్లా అని అడుక్కుని తింటున్నాం. అడుక్కుని తినడానికి అవసరం లేదు. ఒకానొక సర్వే ప్రకారంగా హైదరాబాదు నగరంలో ప్రతి సంవత్సరం కేవలం హైదరాబాద్ నగరంలో వెయ్యి కోట్ల రూపాయల జకాత్ పంచబడుతుంది. అయితే అక్కడ ఎక్కడ సామూహికంగా లేదు కాబట్టే దాని యొక్క ఫలితాలు మనకు అందడం లేదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా నుంచి మదీనాకు వచ్చేసరికి పది సంవత్సరాల కాలం మదీనాలో ఉన్నారు. ఆ తర్వాత మూడు సంవత్సరాలు అబూబకర్ సిద్దీక్ గారి కాలం, ఆ తర్వాత పన్నెండు సంవత్సరాలు సుమారుగా ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు తాలా అన్హు వారి గారి కాలం. వెరసి పాతిక సంవత్సరాల లోపల పేదరికం నిర్మూలించబడింది. ముఆజ్ బిన్ జబల్ రజియల్లాహు తాలా అన్హు వారి యొక్క లెటర్, అమీరుల్ మోమినీన్, నా దగ్గర జకాత్ డబ్బులు పోగుపడిపోయాయి, అందరూ జకాత్ ఇచ్చేవాళ్లుగా మారారే తప్ప తీసుకునే వాళ్ళుగా ఎవరూ లేరు, ఈ డబ్బులతోటి నేను ఏం చెయ్యాలి అంటే బానిసల విముక్తి కోసంగా దాన్ని ఉపయోగించండి అన్నారు. ఈ అద్భుతమైన ఆర్థిక వ్యవస్థని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ప్రపంచానికి ఇచ్చారు. బడ్జెట్ అంటే ఎవరికైనా తెలుసా? ఎందుకు నష్టంలో ఉన్నాం, లాభంలో ఉంటే ఎట్లా లాభంలో ఉన్నాం అనేటువంటి ఈ ఎకనామికల్ సూత్రాన్ని ఎప్పుడైనా మనం పాటించామా? అమర్త్య సేన్ కనుక్కున్నారు దీన్ని. ఆయన చెప్పాడు, Muslims have a magic economical magic stick అన్నాడు. ముస్లింల దగ్గర ఒక ఆర్థిక మంత్రదండం ఉంది. అయితే వాళ్ళని తిట్టాడు కూడా, they are fools, వీళ్ళు మూర్ఖులు, ఆ మంత్రదండాన్ని పెట్టెలో పెట్టి తాళం వేసేశారు. నేనేం చెప్తున్నానంటే ఆ తాళం తీసుకెళ్ళి గంగలో వేసేశారు, దొరకకూడదని. కాబట్టి అద్భుతమైనటువంటి ఎకనామికల్ సిస్టమ్ని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ప్రపంచానికి ఇచ్చారు. బానిస వ్యవస్థ అంటే తెలుసా? మూడవ అంశం చెప్పి నేను ముగిచ్చేస్తాను. బానిస వ్యవస్థ అంటే తెలుసా? మనకిప్పుడు తెలియదు బానిసలంటే. బానిసలు అంటే మీరు తరకారీగా మార్కెట్, కూరగాయల మార్కెట్కి వెళ్తే అక్కడ వంకాయలు, బెండకాయలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేసి ఎట్లా అమ్ముతారో ఆ విధంగా మనుషుల్ని అమ్మేటువంటి మార్కెట్. ఈ మార్కెట్లోనే యూసుఫ్ అలైహిస్సలాతు వస్సలాంని కూడా అమ్మడం జరిగింది. స్లేవ్ మార్కెట్ అంటారు. అక్కడ మనుషుల్ని నిలబెట్టి అమ్ముతూ ఉంటారు. ఈ అమ్మాయి చూడండి ఇంత అందంగా ఉంది, ఈ అమ్మాయి ఇంత ఆరోగ్యంగా ఉంది, మీకు పది మంది పిల్లల్ని కని బానిసలుగా ఇవ్వగలదు అని చెప్పి నిలబెట్టి ఆమెలోని ప్రత్యేకతలు చెప్పి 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 అమ్ముతారు.
బానిస అంటే నా కోడి, ఇష్టం వచ్చినప్పుడు ఆహారం పెట్టొచ్చు లేదా కోసుకోవచ్చు. బానిసని నపుంసకుడిగా మార్చవచ్చు, బానిసని పొడిచి చంపేయవచ్చు. రోమ్ పాలకులు అట్లాగే చెప్పేవారు. రోమ్ పాలకుల యొక్క ఆనందం కోసంగా మగ బానిసలను నగ్నంగా నిలబెట్టి అతని యొక్క అంగాన్ని గట్టిగా తాడుతోటి కట్టేసి సారాయి తాగిచ్చి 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 పొట్ట బాగా ఉబ్బరమైన తర్వాత కత్తి తీసుకుని అట్లా కొట్టి ఒక్కసారి ఆ సారాయి బయటపడేసరికి హాహాహా అని నవ్వేవాళ్ళు. ఇంత కిరాతకమైనటువంటి బానిసత్వం. ఆ బానిసత్వాన్ని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రక్తపు చుక్క కార్చకుండా కుటుంబ వ్యవస్థలోనే దానిని మెర్జ్ చేసేశారు. ఈరోజు ఇక్కడ కూడా అనేక రకాల బానిసత్వాలు ఉన్నాయి. నేను నీకంటే గొప్పవాణ్ణి, ఈ దేశం నాది, జాతి, కులం, మతం, భాష, ప్రాంతం, తెగ, వీటన్నిటి యొక్క ఆధిపత్యాలు విపరీతంగా వికటాట్టహాసం చేస్తున్నటువంటి నేటి ఈ కాలంలో వీటన్నిటిని తొలగించి సమస్త మానవాళి ఆ దైవం సృష్టిలే, సమస్త మానవాళి ఆ ఆదం అలైహిస్సలాతు వస్సలాం యొక్క బిడ్డలే. నల్లవాళ్ళైనా, ఏ దేశానికి చెందిన వారైనా, ఏ ప్రాంతానికి చెందిన వారైనా, ఏ మతాన్ని అనుసరిస్తున్నటువంటి వారైనా వారందరూ కూడా ఆ దైవం యొక్క సృష్టితాలే, ఒకే తల్లి తండ్రి యొక్క బిడ్డలే. వాళ్ళ భాషలు ఏమైనా, వాళ్ళ మతాలు ఏమైనా, వాళ్ళ విశ్వాసాలు ఏమైనా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దైవాన్ని దైవం స్థానంలో, మనిషిని మనిషి స్థానంలో, డబ్బుని డబ్బు స్థానంలో, ఏ విలువలను ఆ విలువల స్థానంలో, సమస్త మానవాళికి ఒకే న్యాయం, ఒకే రకమైన న్యాయం, న్యాయంలో ఎలాంటి తేడా లేకుండా నా కుమార్తె ఫాతిమా తప్పు చేసినా ఆమె ముంజేతిని కూడా నేను ఖండించేస్తాను అనేటువంటి ఆ న్యాయాన్ని, justice, social justice, economical justice, ఎన్ని రకాల న్యాయాలని గురించి మనం మాట్లాడతామో అన్ని రకాల న్యాయాలు ఈ ప్రపంచానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇవ్వడమే కాదు, చెప్పడమే కాదు, దాన్ని స్థాపించి ఆచరించి ఈ ప్రపంచానికి ఆదర్శవంతంగా ఇరవై మూడు సంవత్సరాల కాలంలో సాధించి పెట్టారు. కాబట్టే మైకెల్ హెచ్ హార్ట్ అనేటువంటి ఈ వ్యక్తి క్రైస్తవ బోధకుడు మరియు ఒక చరిత్రకారుడు తన పుస్తకం the hundred అని రాస్తూ అందులో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ఒక మాట చెప్పాడు. ఆ మాట మీ ముందు చదివి నేను నా ఉపన్యాసాన్ని ముగిస్తాను. ప్రపంచంలోని అత్యంత ప్రభావశీలురైన వ్యక్తుల జాబితాలో మొదటి వ్యక్తిగా ముహమ్మద్ను నేను పేర్కొనడం కొందరు పాఠకులను ఆశ్చర్యానికి గురి చేయవచ్చు, మరికొందరిని అందుకు కారణాలను అడిగేందుకు పురికొల్పనువచ్చు. కానీ మొత్తం మానవ చరిత్రలో ఇటు సెక్యులర్ అటు ధార్మిక రంగాలు రెండింటిలోనూ సాటిలేని అత్యున్నత విజయాలను సాధించిన వ్యక్తిగా నా దృష్టిలో ఈ ఒక్కడే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నారు అని చెప్పి తన పుస్తకాన్ని మొదలుపెట్టారు. కాబట్టి దయచేసి విమర్శనాత్మక దృష్టితో అయినా సరే ఖురాన్ గ్రంథాన్ని, దాని ఆచరణ రూపమైనటువంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితాన్ని అధ్యయనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన కడప ఇస్లామిక్ వెల్ఫేర్ సొసైటీ వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you very much.